హలో గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే మా ట్రైబల్ విలేజ్లో ధాన్యాన్ని కోసి కట్టలు కట్టి దాన్ని కుప్ప ఎలాగ వేయాలనేసి ఈ టాపిక్. ఎందుకంటే కొన్ని విలేజ్లోనూ కొంత ఎలాగ కడతారో నాకు తెలియదు, కానీ మా ట్రైబల్ విలేజ్లో మేము కట్టే విధానాన్ని మీకు చూపించబోతున్నాను. Let's watch guys.
Hello guys, ఈరోజు అయితే నేను ఇక్కడ ఉన్న పొలానికి వచ్చాను. దాని మొత్తం పండిపోయి ఉన్నది. మా పిన్ని వాళ్ళైతే ధాన్యాన్ని కోస్తున్నారు చూడండి. ఇలా కోసేసిన ధాన్యాన్ని కట్టలు ఎలా కట్టాలి, కట్టేసిన కట్టలని ఎలా తీసుకెళ్ళేసి కుప్ప అన్నది ఎలా వేయాలని చూపిస్తాను ఫ్రెండ్స్.
మొత్తానికి అయితే పొలాలు కోయడం జరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కట్టలు ఎలా కట్టాలో చూపిస్తాను. మా అల్లుడైతే ఇలా చేపలు పట్టుకొని పరిచేస్తున్నాడు. చేపలు ఎందుకు పరుస్తున్నారు అనుకుంటున్నారా? పడుకోవడానికి ఏం కాదు. చేపలు పరిచేసి దాని మీద తాడేసి కడతామన్నమాట.
అలా పరగపోతే కిందన ధాన్యం పడిపోయి వేస్ట్ అయిపోద్ది కదా, మనం అది తీయడానికి కూడా అవ్వదు. అందుకని మనం చేప పరిచేసి దాని మీద తాడేసి మనం కడతామన్నమాట. నేనైతే పన్నాలు మట్టు తీయడం జరుగుతుంది. దీన్ని మీరు ఏమంటారో తెలియదు, కానీ మా మా సైడ్ అయితే ధాన్యం కోసిన తర్వాత అక్కడ పెడతాం కదా, దాన్ని పన్నాలు అంటారనమాట. ఈ పన్నాలు తీసుకెళ్ళేసి మనం ఇంత పరుచుకున్నాం కదా తాడేసి అందులో మనం లైన్ కట్టుకొని కట్టుకున్నాం అనమాట. ఇంతకు ముందే మా అల్లుడైతే ఒక రెండు కట్టలు కట్టేసాడు చూడండి. పన్నాలు తీసుకెళ్ళి అందులో ఇలా పెట్టి కట్టాలన్నమాట. అది చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా కష్టపడుతున్నాను కట్టడానికి. అది సరిగ్గా కట్టడం రావట్లేదు నాకు. మొత్తానికి అయితే ఏదో రకంగా కష్టపడి కట్టేశాను ఫ్రెండ్స్ చూడండి. అలా కట్టిన కట్టలను మా పిన్ని వాళ్ళు అయితే కళానికి మోసుకెళ్తున్నారు చూడండి. పైనుండి ఫుల్ ఎండ కదా, మా అల్లుడు అయితే వాటర్ తాగడానికి వెళ్ళాడు. వెంటనే స్టార్ట్ అయిపోయాడు. పైన పొలాలకి అయితే మా వాళ్ళు కడుతున్నారు. ఇలాగే లేడీస్ అయితే కట్టలు మోస్తున్నారు కళ్ళానికి పైన. పైనుండి ఎండ వేడికి చాలా నాకు ఫుల్ దాహం వేస్తుంది అనమాట. వాటర్ తాగడానికి వెళ్తున్నాను. లేడీస్ అయితే కట్టలు మోస్తూనే ఉన్నారు కళ్ళానికి. నేనైతే ఫస్ట్కి వెళ్ళేసి వాటర్ అయితే నేను తాగేసాను, ఎందుకంటే ఫుల్ దాహం కదా. తర్వాత మా మాయకను మా అల్లుడికి అనమాట వాటర్, వారు కూడా ఫుల్గా దాహంతో ఉన్నారు. అయినా కానీ నేను ముందే వచ్చి తాగేసాను అనమాట. వాళ్ళ తర్వాత తాగంటారు మీరు అనేసి మా మరదలు తెచ్చేసి కొడుతుంది నాకు. అలా వాటర్ తాగేసి కొంతసేపు మేము అలాగా సోదేసుకున్నాం అనమాట. అలా కూర్చున్నాం అనమాట, రెస్ట్ అనమాట. చూడు మావాడైతే ఆడికి ఫుల్ ఎండకి అలా కూర్చున్నాడు. మొత్తానికైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. కింద మొత్తం చూడు, కింద పొలాలు మళ్ళీ మొత్తం కట్టేసామన్నమాట. కింద మొత్తం ఆ పొలాలు మొత్తం కట్టడం జరిగిపోయింది. ఇది ఒక పైన పైన లైన్ ఉందన్నమాట. నల్ల మాడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి, అక్కడ నుంచి కట్టుకురావాలి. వీళ్ళు ఇక్కడ ఇటు నుంచి కట్టుకొస్తారనమాట. మొత్తానికైతే మాడి చెట్టు దగ్గరికి వచ్చేసాను నేను. ఈ సిటీ శివారున అక్కడ ఉండేవాడిని, ఈ శివారున వచ్చేసాను ఇక్కడికి. మనం ఇక్కడ నుంచి కట్టుకెళ్ళాలన్నమాట. ఇప్పుడు అటు సైడ్ వాళ్ళు అటు నుంచి కట్టుకొస్తే మనం ఇటు నుంచి కట్టుకెళ్ళాలి. లేడీస్ అయితే మనం ఎప్పుడు కడతారా ఎటు మోసుకెళ్తామనేసి రెడీగా ఉన్నారు. కాకపోతే మాదే కొద్దిగా లేట్ అనమాట. మా అల్లుడైతే తెగ కష్టపడుతున్నాడు కట్టడానికి. చూడండి ఎలాగైతే గీసుకుందామో చేతిలోనే చూస్తున్నాడు అనమాట. తెగింది అనుకుంటాను, తెగ కష్టపడుతున్నాడు. మా విలేజ్లో అయితే మేము ఇలా కడతాం. మీ విలేజ్లో మీరు ఎలా కడతారో అన్నది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కట్టలు కట్టడం అయిపోయింది. నేనైతే కళ్ళానికి వచ్చాను. పక్కన మా బామర్ది ఉన్నాడు. అసలు బ్యాక్ సైడ్ చూడండి కుప్ప ఎలాగ వేస్తున్నారు. లేడీస్ తెచ్చి కిందన కట్టలు జలిస్తే ఇక్కడ నుండి పైన అందించాలన్నమాట అతనికి. చూడండి అలా లైన్ని పేరుస్తున్నాడు దగ్గరికి. కుప్ప నీట్గా అనేసి అంటే మాతో కామెంట్ చేస్తున్నాడు. నేనైతే ముందు కుప్పైరా తర్వాత కామెంట్ చేసుకుందామనేసి అన్నా. అలాగే మా అన్న బుడ్డాడు అయితే బల్లతోటి సైడ్ నుంచి కుప్పని అలా కొడుతున్నాడు అన్నమాట. ఎందుకు సైడ్ నుంచి అలా కొడుతున్నారు అనేసి అనుకుంటున్నారా? కుప్ప అనేది ఇటు అటు వెళ్ళకుండా ఒక షేప్లో ఒక షేప్లో రావాలనేసి వాళ్ళు దాంతో కొడుతున్నారు అనమాట. ఒక రౌండ్ షేప్గా రావాలని అట్లా కొడుతున్నారు. మా బామర్ది అయితే కట్టలు ఎత్తున్నాడు, మా బాబాయ్ తుడుస్తున్నాడు, ఇంకో బాబాయ్ కట్టలు చిన్న కట్టలు కడుతున్నాడు. ఫైనల్గా అయితే కుప్ప అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ సైడ్లో కుప్ప ఎలాగ వేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you.
Hello guys, village G K vlogs channel. ఈ వీడియో చూసారనుకుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్.